ఏంట్రా ఏమైంది? ఎవరితో అయినా గొడవ పడ్డావా ఏంటి?
అది అక్క, ఐఫోన్ ఎక్కడో పోగొట్టానక్క.
అమ్మో, ఐఫోన్ పోగొట్టావా? డాడీ కొనిపెట్టి రెండు నెలలు కూడా కాలే కదరా. నువ్వు మాత్రం నన్ను ఎందులో ఇన్వాల్వ్ చేయొద్దు, ఇంక నిన్ను ఆ దేవుడే కాపాడాలి. అమ్మో, డాడీ వచ్చినట్టున్నారా?
ఏంటమ్మా వాడు అలా ఉన్నాడు? ఏమైందిరా?
డాడీ, గ్రౌండ్కి వెళ్తే ఐఫోన్ ఎక్కడో పోయింది డాడీ.
ఐఫోన్ పోయిందా? సర్లే, ఈ రెండు నెలలాగు వేరే ఫోన్ కొని పెడతాను. మళ్ళీ పోగొడతావా? మళ్ళీ పోగొడతావా? అసలు వస్తువు అంటే కనీసం జాగ్రత్త లేదా నీకు? ఎలా పోగొడతావు వస్తువు?
నానా నానా, ఎందుకు నా తమ్ముడు అలా కొడుతున్నావు?
ఎందుకా? షేవింగ్ చేసుకునే కత్తిర తీసుకెళ్ళి ఎక్కడో పారేశాడు.
ఈ ఒక్కసారి వదిలే నానా, ప్లీజ్ నానా.
అక్క, అరవై వేల ఫోన్ పోగొట్టినప్పుడు ఒక్క మాట కూడా అనలేదు. అరవై రూపాయలు కత్తిరి కోసం ఏంటక్క ఓన బాదుడు బాదాడు.
అందరు నాన్నలు ఇంతేనారా?
ఏమోనక్క, నాకు ఒళ్ళంతా వాసిపోయింది.